Welcome to SRM NEWS. Godavarikhani RTC depot ముందు శనివారం Trade Union Centre of India TUCI ఆధ్వర్యంలో వాషింగ్, స్వీపింగ్ కాంట్రాక్ట్ కార్మికులు డిపో ముందు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు తోకల రమేష్ హాజరై మాట్లాడుతూ, గత 20 సంవత్సరాలుగా గోదావరిఖని ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఇప్పటికీ కనీస వేతనాలకు నోచుకోవడం లేదని, ఇచ్చినట్టే ఇచ్చి బ్యాంకుల్లో వేసి తిరిగి లాక్కుంటున్న పరిస్థితి గోదావరిఖని డిపోలో కొనసాగుతుందన్నారు. అనేకసార్లు అధికారులకు విన్నవించుకుంటున్నప్పటికీ వీరి సమస్యలు పరిష్కారం కావడం లేదని, పైగా రోజురోజుకు వేధింపులు తీవ్రతరం అవుతున్నాయని, డిపోలో చిన్న స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారుల వరకు కార్మికులపై ఒత్తిడి పెంచుతున్న పరిస్థితి ఉందన్నారు. బస్సులకు తగ్గట్టుగా మనుషుల సంఖ్య లేకపోవడంతో వీరిపై అధిక పని భారం కూడా పడుతుందని, పీఎఫ్ కూడా సక్రమంగా కట్టిన దాఖలాలు కూడా లేవన్నారు. నెల పనిచేస్తే 1500 రూపాయలు ఇన్సెంటివ్ ఇవ్వాల్సి ఉండగా ఏడాదిన్నరగా ఇన్సెంటివ్ చెల్లించకుండా వీరిని ఆర్థిక దోపిడీకి గురిచేస్తున్నారని, 2 రోజులుగా విధులు బహిష్కరించి నిరసన తెలుపుతున్నప్పటికీ అధికారులు కనీసం స్పందించడం లేదన్నారు. సూపర్వైజర్గా పనిచేస్తున్న రమేష్ వేధింపులు అధికమయ్యాయని, చీటికి మాటికి కార్మికులను విధులకు తీసుకోకుండా వారిని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారని అనేకసార్లు పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నప్పటికీ స్పందన లేదన్న చివరికి కార్మికులంతా విధిలేని పరిస్థితుల్లో తమ విధులను బహిష్కరించి నిరసన తెలుపుతున్నామని, ఇప్పటికైనా వీరికి కనీస వేతనాలు చెల్లించాలని, బస్సులకు తగ్గట్టుగా మనుషుల సంఖ్య పెంచాలని, క్లీనింగ్ మిషన్లను బాగు చేయించాలని, ఏడాదిన్నరగా నిలిచిపోయిన ఇన్సెంటివ్ చెల్లించాలని, సూపర్వైజర్ వేధింపుల నుంచి కాపాడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు లక్ష్మి, సంధ్య, కాంతమ్మ, రాజేశ్వరి, ప్రేమలత, పద్మ, రమేష్, సుధాకర్, శివకుమార్, అక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీ డిపోలో కొనసాగుతున్నది. కనీసం నెలంతా పనిచేస్తున్నప్పటికీ సకాలంలో వేతనాలు కానీ సకాలంలో ఇన్సెంటివ్ దాకా ఇప్పటికీ ఏడాదిన్నర గడిచినప్పటికీ కూడా అధికారులు వీరిపైన కక్ష కట్టినట్టుగా వీరిని వేధింపులకు గురి చేస్తున్నటువంటి వాతావరణం కూడా గోదావరిఖని ఆర్టీసీ డిపోలో ఉన్నది. ఆర్టీసీ డిపోలో సంఘాలు పనిచేయొద్దంటూ, సంఘాలను తీసుకురావద్దంటూ అనేక వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు. పనికి తగ్గట్టుగా వేతనాలు లేవు. అదేవిధంగా పనికి తగ్గట్టుగా మిషనరీ సౌకర్యం కూడా ఈ గోదావరిఖని డిపోలో లేనటువంటి దుస్థితి కూడా ఉన్నది. పేరుకు మిషన్లు కొనసాగుతున్నప్పటికీ కూడా అవి ఏ ఒక్క మిషన్ కూడా గోదావరిఖని డిపోలో క్లీనింగ్ మిషన్స్ పనిచేయడం లేదు. వీరి మ్యాన్ పవర్ తోటే, తక్కువ మ్యాన్ పవర్ తోటే ఈ ఆర్టీసీ డిపోలో బస్సులను క్లీనింగ్ చేస్తున్నటువంటి వాతావరణం కూడా ఈ గోదావరి ఆర్టీసీ డిపోలో కొనసాగుతూ ఉన్నది. నిన్నటి నుంచి మేము విధులను బహిష్కరించి మేము ఈ నిరసనను కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఆర్టీసీ డిపోల అధికారులు స్పందించడం లేదు. వెంటనే వీరికి పనికి తగ్గ వేతనాలు చెల్లించాలని, కనీస వేతనాలు చెల్లించాలని, ఏడాదిన్నరగా నిలిచిపోయినటువంటి 1500 ఇన్సెంటివ్ను తక్షణమే ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఇప్పటికైనా ఈ కార్మికులపై కొనసాగిస్తున్నటువంటి వేధింపులు, సూపర్వైజర్గా కొనసాగుతున్నటువంటి ఇక్కడ మ్యాన్ పవర్లో సభ్యుడిగా ఉంటూ తిరిగి సూపర్వైజర్గా విధులు కొనసాగిస్తున్నటువంటి రమేష్ వేధింపులు అధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వేధింపులపైన అనేక సార్లు ఇక్కడ డిపో మేనేజర్ గారికి విన్నవించుకున్నాం, అదేవిధంగా కాంట్రాక్టర్ గారికి విన్నవించుకున్నాం. అయినప్పటికీ కూడా ఎలాంటి పరిష్కారం కానందున మేము ఇప్పటికీ విధులు బంద్ చేసి మేము ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఇప్పటికీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, అధికారులను, మా సమస్యను పరిష్కరించండి, కనీస వేతనాలు ఇవ్వండి, ఇన్సెంటివ్ ఇవ్వండి, ఈ బస్సులకు తగ్గట్టుగా మ్యాన్ పవర్ను పెంచండి, మా పైన కొనసాగుతున్నటువంటి వేధింపులను అరికట్టండి అనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.